శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారం కృష్ణ అవతారం. ఏడో అవతారమైన రామావతారంలో రాముల వారు కేవలం రాక్షసవధ మాత్రమే చేశారు. కానీ ఎనిమిదో అవతారమైన కృష్ణావతారంలో మానవులు పడుతున్న కష్టాల నుంచి బయటపడేందుకు భగవద్గీత అనే జ్ఞానాన్ని ప్రపంచానికి అందించి సమస్యల నుంచి బయటపడేశాడు. శ్రీకృష్ణుడు తన అవతారంతో భూమిపై ఉన్నంతకాలం మానవ సంక్షేమం కోసమే బతికాడు. అంతేకాకుండా భక్తుల కోరికలను నెరవేర్చిన ఘనత ఆయన సొంతం. శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథి రోజున రోహిణీ నక్షత్రంలో కన్నయ్య జన్మించిన సంగతి తెలిసిందే. కృష్ణాష్టమి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారనే సంగతి కూడా తెలుసు. శ్రీకృష్ణుడు కంసుడు విధించిన శిక్షను అనుభవిస్తున్న దేవకీ గర్భంలో జన్మించగా గోకులంలో యశోద వద్ద పెరిగాడు. ఈ ఇద్దరు జగన్నాథుడికి తల్లులనే సంగతి ప్రపంచానికి తెలుసు. కానీ వీరిద్దరూ కాకుండా మరో ముగ్గురు కూడా కన్నయ్యకు తల్లులుగా ఉన్నారనే సంగతి చాలా మందికి తెలీదు. ఆ ముగ్గురు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి నిజమైన తల్లిదండ్రులు దేవకి, వసుదేవులు. దేవకి అష్టమ సంతానంగా కంసుడిని సంహరించేందుకు కన్నయ్య జన్మించాడు. అయితే దేవతలకు తల్లి అయిన అదితినే దేవకి అవతారంలో జన్మించి కన్నయ్యకు జన్మనిచ్చినట్లుగా కొందరు పండితులు చెప్తున్నారు. అందుకే కన్నయ్యను నందుడు, వాసుదేవుడు అని కూడా పిలుస్తారు. ఇక శ్రీకృష్ణుడిని పెంచిన తల్లిగా యశోద గుర్తింపు తెచ్చుకుంది. యశోదానందుడు దంపతుల దగ్గర గోకులంలో పెరిగాడు. శ్రీకృష్ణుడు తన బాల్యంలో ఎన్నో చిలిపి పనులు చేస్తూ కాలం గడిపాడు. రామావతారంలో చెయ్యలేని పనులను శ్రీ మహావిష్ణువు కృష్ణావతారం ద్వారా చేసి చూపించాడు. శ్రీకృష్ణుడిని పెంచి పెద్ద చేసిన యశోదను కన్నయ్య ఎప్పటికీ మరువలేదు. దేవకి కంటే ముందు వసుదేవుడు రోహిణిని వివాహం చేసుకుంటాడు. దేవకి ఏడో సంతానాన్ని భగవంతుడు రోహిణీ గర్భంలోకి ప్రవేశపెడతాడు. ఈ విధంగా కన్నయ్యకు రోహిణి కూడా తల్లిగా మారింది. పెంచి పెద్ద చేసింది. సందీపని ముని భార్య సుముఖీ దేవకి కూడా తల్లి హోదా కల్పించాడు కన్నయ్య. సందీపని ముని వద్ద శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం చేస్తాడు. ఈ నేపథ్యంలో సందీపని ముని భార్య సుముఖీదేవి శ్రీకృష్ణుడిని ఓ కోరిక కోరుతుంది. తనకు కుమారుడిగా ఉండాలని అడుగుతుంది. అందుకు కన్నయ్య కూడా అంగీకరించినట్లుగా పెద్దలు చెప్తున్నారు. ఇకపోతే పాలు తాగే వయసులో కన్నయ్యను అంతం చేసేందుకు కంసుడు పూతన అనే రాక్షసిని పంపుతాడు. రాక్షసి తన విషపూరితమైన రొమ్ములతో పాలు ఇచ్చి నల్లనయ్యను అంతం చెయ్యాలి అని చూస్తుంది. జగన్నాటక సూత్రధారికి ఈ విషయాలు తెలియవా చెప్పండి?
పాలు తాగుతున్నట్టుగా నటిస్తూ ఆ పాలతో పాటు చిన్నారి కన్నయ్య పూతన రక్తాన్ని కూడా జుర్రేస్తాడు. ఆ దెబ్బకు పూతన మరణిస్తుంది. తనకు పాలు ఇవ్వడంతో తల్లిగా భావించి దహన సంస్కారాలు చేయిస్తాడు. ఆ సమయంలో పూతన శరీరం సుగంధ పరిమళాలను వెదజల్లుతుంది. తనను చంపాలని చూసిన పూతనను కూడా తల్లిగా భావించడం కన్నయ్యకే చెల్లింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.